మీనా, కాలింగ్ బెల్ కొడుతున్నారు చూడమ్మా.
అత్తయ్య, నా చేతులు ఖాళీగా లేవు, పిండి కలుపుతున్నాను, మీరే తీయండి.
సరే సరే అమ్మా.
వెళ్ళి తలుపు తీస్తుంది.
ఏంటి సురేఖ, ఏం చేస్తున్నావు? అదే నేనైతే నువ్వు కాలింగ్ బెల్ కొట్టిన వెంటనే తలుపు తీసేదాన్ని. అసలు ఈ మధ్య నువ్వు మారిపోయావు, ఒకప్పుడులాగా లేవు. అయ్యో అదేం లేదు వదినా, సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటేను అలా చూస్తూ ఉండిపోయాను. ఏం కావాలో చెప్పొదినా. ఏం లేదు వదినా, సడన్గా ఇంటికి చుట్టాలొచ్చారు, ఇంట్లో పాలు అయిపోయాయి, కొంచెం పాలిస్తావా? అయ్యో అదేం భాగ్యం, ఇప్పుడే తెస్తాను
అని వంటగదికి వెళ్ళి ఒక పాత్ర నిండా పాలు తీసుకొచ్చి ఇస్తుంది.
అమ్మో, ఇంత పెద్ద పాత్ర ఇచ్చావు, ఇందులో పాలేమో కొన్నే ఉన్నాయి, చిన్న పాత్రలో ఇవ్వచ్చు కదా. అది మీదే వదినా, కొంచెం చక్కెర ఇవ్వమని మీనాకి ఇచ్చావంటగా, మా ఇంట్లో చక్కెర లేదని పంపలేదు. అయ్యో అసలు ఆ సంగతే మర్చిపోయాను నేను, తీసుకెళ్తాలే. ఆ అన్నట్టు మర్చిపోయాను, మన ఎదురు అపార్ట్మెంట్లో ఉన్నారే అంజలి వాళ్ళు, వాళ్ళ కూతురు రమ్య ఆటో డ్రైవర్తో వెళ్ళిపోయిందంట. ఈ విషయం తెలుసా నీకు? మేము ఎదుటి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోం కదా వదినా. ఇరుగు పొరుగన్న తర్వాత అన్నీ మనం తెలుసుకుంటూ ఉండాలి, లేకపోతే ఎలా చెప్పు?
పిన్నిగారు, కాసేపు కూర్చుని మాట్లాడండి పిన్నిగారు.
లేదు మీనా, వెళ్తున్నా, చుట్టాలు ఎదురు చూస్తూ ఉంటారు. అన్నట్టు వదినా నువ్వు పక్కకిరా, నీకు చెప్పడమే మర్చిపోయాను. మన వెనక వీధిలో కొత్తగా అపార్ట్మెంట్ కట్టారు కదా, అందులో అత్తగారు ఎక్కడికి పంపించలేదని ఆ కోడలు అత్తగారిని విషం పెట్టి చంపేసిందట. ఆ విషయం తెలుసా నీకు? వామ్మో, ఇరుగు పొరుగు వాళ్ల సంగతి మాకెందుకు చెబుతున్నావు? నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటావని. నీ కోడల్ని నువ్వు ఎక్కడికి పంపించవు కదా. సరే నేను వెళ్తున్నా, చుట్టాలు మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటారు, ఏదైనా అవసరం వస్తే చెబుతాను.
తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక నిమిషం తర్వాత మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది.
ఆ వస్తున్నాను
అని తలుపు తీస్తుంది. ఎదురుగా సుజాత.
వదినా, ఈరోజు పని మనిషి కాంతం రాలేదా? 2 రోజుల నుంచి రావటం లేదు వదినా, మేమే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది వదిన, అసలు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, నేనేమో అస్సలు చేసుకోలేకపోతున్నాను, నాకు సహాయం చేయడానికి కూడా ఎవ్వరూ లేరు
అని ఆమె వైపు చూస్తుంది.
అంటే నీ ఉద్దేశమేంటో వదినా, నేనొచ్చి మీ ఇంట్లో అంట్లన్నీ కడగాల ఏంది? అయ్యో ఊరుకో వదినా, జోకులు భలేగా వేస్తావు. అయినా నువ్వు కడుగుతానంటే నేను చూస్తూ ఉంటానా? ఏం చేస్తావు? సోప్పీస్ అందిస్తావా?
భలే కరెక్ట్గా చెప్పావు వదినా, అందుకే నువ్వంటే నాకు భలే ఇష్టం. సరే నేను వెళ్తున్నాను. కాంతమ్మ వస్తే నాకు కొంచెం ఫోన్ చేసి చెప్పు, మర్చిపోవద్దు
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏంటత్తయ్యా, ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఇలా ఉన్నారు? అనవసరంగా మనం ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నాం.
అవునమ్మా, మనం అనవసరంగా ఇక్కడికి వచ్చినట్టున్నాం. వచ్చిన తర్వాత ఏం చేస్తాం, తప్పదుగా
అని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంతలో కరెంట్ పోతుంది.
అబ్బా, మాయదారి కరెంటు ఇప్పుడే పోవాలా?
అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది.
ఆ వస్తున్నా. ఈ పక్కింటి వాళ్ళకి ఏం పని పాట లేదు. సురేఖ వదిన, కరెంటు పోయింది కదా, మధ్యాహ్నం 1 దాకా రాదంట. ఇంట్లో ఒక్కదానివే ఉంటే బోరు కొడుతుందని ఇలా వచ్చాను.
రజనీ సోఫాలో కూర్చొని,
అబ్బా, ఒక్కటే ఉక్కపోస్తుందొదినా. అమ్మా మీనా, చల్లగా ఏదైనా జ్యూస్ తీసుకురా తల్లి. అలాగే బ్రేక్ఫాస్ట్కి ఏం చేసావు? నువ్వు ఏం చేసినా బాగుంటుందనుకో, అది కూడా కొంచెం పట్రమ్మ.
సరే ఆంటీ.
ఎన్నిసార్లు చెప్పాను మీనా, నీకు ఆంటీ అనొద్దని. లక్షణంగా అత్తయ్య అని పిలు. నేనేమన్నా బయటిదాన్నా? ఇరుగు పొరుగు వాళ్ళన్న తర్వాత చుట్టాల కంటే ఎక్కువ. నువ్వు నన్ను అత్తయ్య అని పిలు. అన్నట్టు మర్చిపోయాను. ఇక నేను సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాను. మధ్యాహ్నం భోజనం కూడా వండి పెట్టమ్మా. కర్రీస్ కావాలంటే రాత్రి మిగిలిన కర్రీస్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి తీసుకొస్తాను కావాలంటే. మీకు కూడా ఇబ్బంది ఉండదు.
మరేం పర్వాలేదులే అత్తయ్య, నేనీరోజు చికెన్ చేస్తున్నాను.
అయ్యో వదినా, అన్నట్టు మీరు చికెన్ తినరు కదా? అవును వదిన గారు, నాన్ వెజ్ మా ఇంట్లో అస్సలు తినం. కానీ ఇలా బయటకొచ్చినప్పుడే తింటాను. అసలు నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదు. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తింటా అంటున్నానంతే.
చాలా మంచివాళ్ళత్తయ్య మీరు, అస్సలు ఎవ్వరినీ ఇబ్బంది పెట్టరే.
నేనంతేనమ్మా.
ఇక అత్తలిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మీనా వంట చేస్తూ ఉంటుంది. సరిగ్గా 1 గంట సమయంలో,
అబ్బా, వాసన గుమాయించి కొడుతుంది. వాసన చూస్తే కడుపు నిండిపోతుంది.
అయితే మీకు భోజనం వడ్డించాల్సిన అవసరం లేదుగా అత్తయ్య.
మీనా, నువ్వు భలే మాట్లాడతావు. ఆకలేస్తుందమ్మా, 1 గంట అయింది. కొంచెం త్వరగా భోజనం వడ్డిస్తే అందరం తింటాం కదా.
ఆ, తప్పకుండా వడ్డిస్తానత్తయ్య
అని అందరికీ భోజనం వడ్డిస్తుంది. అందరూ భోజనం చేస్తూ ఉంటారు.
అబ్బా, చికెన్ నువ్వు చాలా అద్భుతంగా చేసావు మీనా. ఇలాంటి చికెన్ నేను ఎప్పుడూ ఎక్కడా తినలేదు. ఊరికే వచ్చిన సొమ్ము బాగా రుచిగా ఉంటుందిలే.
చాలా బాగుంది, అమృతంలా ఉంది
అని మొత్తం తింటూ ఉంటుంది. దానిని చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు.
ఏంటత్తయ్యా, మనకు కొంచెం కూడా మిగిలేలా లేవేంటి? మొత్తం తినేస్తే మావయ్య గారు ఆయన గారు వస్తే ఇంక మనం ఏం పెట్టాలి?
నాకు అదే ఆశ్చర్యంగా ఉందే. ఏం చేయాలిప్పుడు? వద్దు అని ఆపలేం గదా.
ఆమె మొత్తం తినేసి ఖాళీ గిన్నె అక్కడ వదిలేసి చెయ్యి కడుక్కొని,
కాసేపు వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాను.
ఇంతలో కరెంటు వచ్చింది.
కరెంటు వచ్చిందిగా, మా ఇంటికి వెళ్తానులే వదినా. పాపం మీరెందుకు ఇబ్బంది పడటం.
మంచిదత్తయ్య.
తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అత్తయ్య, సరే నేనింక వంట చేస్తానత్తయ్య. ఆయన గాని మావయ్య గారు కాని వస్తే ఇబ్బంది పడతారు.
మీనా, చాలా ఆకలిగా ఉంది. నాన్న కూడా వస్తున్నారు. త్వరగా మాకిద్దరికి భోజనం వడ్డించు.
ఏవండి, మరేం జరిగిందంటే పక్కింటి రజనీ అత్తగారు మొత్తం ఫుల్లుగా లాగించేశారు. నేను మళ్ళీ మీకు భోజనం వడ్డిస్తాను.
ఇంకా ఏం వడ్డిస్తావులే, మేము హోటల్కెళ్ళి తినొస్తాము. ఇంతలో అన్నపూర్ణ అక్కడికి వచ్చి,
మీ ఇంటికి వచ్చినప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుందని. అందుకే మీకోసం నేను మంచిగా వంట చేసుకొనొచ్చాను. వినయ్, నువ్వు తిను. అన్నయ్య గారు ఇంకా రాలేదా వదినా?
అదిగో మాటల్లోనే వచ్చారు. అన్నయ్య గారు రండి, నేను మీకు ఇష్టమైన గుత్తి వంకాయ, పప్పు, అప్పడాలు, పొంగలి అన్నీ చేశాను. తృప్తిగా మీరు భోజనం చెయ్యండి. ఇంతకీ వదినా మీరు తిన్నారా? ఆ వదినా, మేం తిన్నాంలే. పోనీలే, ఆ రజని మిమ్మల్ని తిననిచ్చింది, అంతే చాలు
అని వాళ్ళకి వడ్డిస్తుంది. వాళ్ళు భోజనం చేసి, వంటలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా చేశావు.
చాలా కృతజ్ఞతలన్నయ్యా. సరే, నేను వెళ్ళొస్తాను.
దాంతో ఇక మగవాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఈ అన్నపూర్ణ అంటే మనం ఏది పెట్టినా తీసుకోదు, కానీ ఆమె మాత్రం భలే హడావిడి చేస్తుంది. ఇక్కడ ఎవరైనా గొప్పవాళ్ళున్నారంటే అది ఈవిడ మాత్రమే.
అవునమ్మా, మనం పెట్టింది మాత్రం అస్సలు తీసుకోదు. ఎందుకో అదొక్కటే నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఈసారి నుంచి మనం కూడా ఏది పెట్టినా తీసుకోవద్దు.
సరే అత్తయ్య, ఆమె బలవంతంగా పెడితే మాత్రం నేనేం చేయలేను.
అంతలో అత్తగారికి ఫోన్ వస్తుంది.
వామ్మో, ఈ శాంతమ్మ ఫోన్ చేస్తుందేంటి? హలో శాంతమ్మ వదిన, చెప్పండి. వదిన, మీ ఇంట్లో కొంచెం బియ్యం ఉంటే ఇస్తావు, మళ్ళీ నేను సాయంత్రం ఇస్తాను. అయ్యో, ఎప్పుడే అయిపోయింది వదినా, మేం కూడా సాయంత్రం మార్కెట్కి వెళ్ళి తీసుకొని రావాలి. నువ్విలా అంటావని చెప్పే నేను మార్కెట్లో మీ పేరు మీద ఒక బస్తా రైస్ తీసుకుంటున్నాను. డబ్బులు తర్వాత ఇస్తానులే
అని ఫోన్ కట్ చేస్తుంది.
ఈ మాయదారి శాంతమ్మ మన ఖాతాలో బియ్యం బస్తా తీసుకుంటానని ఫోన్ చేస్తుంది. డబ్బులు తర్వాత ఇచ్చిద్దంట.
సరిపోయింది. అప్పుడెప్పుడో మన దగ్గర 10,000 రూపాయలు తీసుకుంది, ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఇలా చేసింది.
అంతలో సుజాత ఫోన్ చేస్తుంది.
అమ్మో, మళ్ళీ సుజాత ఫోన్ చేస్తుంది. ఇప్పుడు బట్టలు ఉతకడానికి నన్ను పిలుస్తుందో ఏమో. చెప్పండి వదినా, మీ బట్టలు ఉతకడానికి నేనేమైనా రావాలా ఏంటి? ఇంతవరకు పని మనిషి రాలేదు కదా వదినా, అందుకే మీరేమన్నా హెల్ప్ చేస్తారేమోనని మళ్ళీ కాల్ చేశాను. ఒక పని చేయండి వదినా, మా ఇంట్లో ఉన్న గిన్నెలు బట్టలు అన్నీ శుభ్రం చేసి వెళ్ళండి. ఇల్లు కూడా మొత్తం శుభ్రం చేయండి. ఆ తర్వాత మేము మీ ఇంటికొచ్చి పని చేస్తాం. అప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకున్నట్టు సరిపోతుంది కదా. అయ్యో వద్దులేండోదినా, నా పని నేను చేసుకుంటానులే
అని ఫోన్ కట్ చేస్తుంది. అత్తాకోడలిద్దరూ ఒకరి ముఖమొకరు చూసుకొని నవ్వుకుంటారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు పార్వతి సురేఖ ఇంటికి వచ్చి,
ఏంటో తన ఆరోగ్యం బాగాలేదంట. నేను ముందే చెప్పాను వాస్తు బాలేదు మీ ఇంట్లో అని. పైగా మీనా పొద్దున్నే నిద్రలేచి తలస్నానం చేసి వారానికి 6 రోజులు ఉపవాసం ఉందంటే మీ సమస్యలన్నీ పోతాయిలే.
అవును, మీరు చెప్పినట్టు చేస్తే సమస్యలేమో కానీ నేనైతే ఖచ్చితంగా పోతాను.
అయినా నాకు ఆరోగ్యం బాగోలేదని ఎవరు చెప్పారు? నాకు కాదు, మా పక్క ఫ్లాట్లో ఉన్న సురేఖాకే ఆరోగ్యం బాగోలేనిది. అవునా, సరే అయితే అక్కడికి వెళ్ళొస్తాను. వాళ్ళ ఇంట్లో కూడా వాస్తు బాగోలేదనుకుంటా, అందుకే ఆవిడకి అనారోగ్యం వచ్చింది
అంటూ వెళ్ళిపోతుంది. ఆ మాటలు విని వాళ్ళు పెద్దగా నవ్వుకుంటారు.
అత్తయ్య, అందరూ వచ్చారు కానీ ఇంటికొకళ్ళే మిగిలున్నారు. అదే పంకజమాంటీ.
ఆ వస్తుందామె. వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండు. ఏది బాగుంటే అది నొక్కేసి వెళ్ళిపోతుంది.
వదినా, ఈ మధ్య నేనేం నొక్కేయడం లేదు, అడిగే తీసుకుంటున్నాను. వచ్చారా అత్తయ్య? మీరు వస్తున్నారని ముందే తెలిస్తే ఎక్కడి వస్తువులు అక్కడ దాచిపెట్టేదానిగా.
అందరూ అలాగే చేస్తున్నారని సడన్ సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను. అన్నట్టు మీరు ఏదో పూజ కోసం కొత్త గంట కొన్నారంట, అది ఒకసారిస్తారా? ఇవాళ తీసుకెళ్తావా?
జోకులాపండి వదినా, నా గురించి మీకు తెలుసు కదా. మీరిస్తే తీసుకెళ్తాను, లేదంటే దొంగతనంగా తీసుకెళ్తాను. గంటదేముందిలే, మేమిస్తాము, తీసుకుని వెళ్ళండి. ఇంకేమన్నా కావాలంటే తీసుకువెళ్ళండి, అంతేకాని చెప్పా చేయకుండా మాత్రం తీసుకుని వెళ్ళొద్దు. అవి ఎక్కడ పోయాయా అని మేము మళ్ళీ వాటి కోసం వెతుక్కోవాలి.
ఎంత మంచి ఆఫర్ ఇస్తే నేనెందుకు కాదంటాను. కొత్త బెడ్షీట్ ఏదో ఆర్డర్ పెట్టావంటగా, అది చూపిస్తావా? అలాగే కొత్త చెప్పులు, పిల్లోలు
అంటూ వరుసగా చదువుతూ ఉంటుంది. అవన్నీ విని మీనా,
ఇంకెందుకు, ఈ ఫ్లాట్ మొత్తం రాసేస్తాను, తీసుకుని వెళ్ళండి.
ఆ పని చేయి పంకజం, లేకపోతే ఏంటిది? డబ్బులు కట్టి తీసుకొనెళ్ళు, లేకపోతే వదిలేయ్. వద్దులే, అయితే నేను వెళ్తున్నాను
అంటూ వెళ్ళిపోతుంది. మీనా సురేఖ వాళ్ళు నవ్వుకుంటారు.
చూశారు కదా, మా చుట్టుపక్కల ఆంటీలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కలుంటే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తోడికోడళ్ల చేపల పులుసు. ఊరునుంచి అత్తగారు వస్తున్నారని తోడికోడళ్ళు రోజా, మీనా ఇద్దరు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు.
అక్క, అత్తగారికి చేపల పులుసు లేకపోతే మనిద్దరినీ తిడుతుంది. ఖచ్చితంగా చేపల పులుసు ఉండాల్సిందే. చేపల పులుసు చేయటం నాకు అంతంత మాత్రంగానే వచ్చు. రుచి బాగోకపోతే ఖచ్చితంగా అత్తగారు మనిద్దరినీ తిడతారు.
కానీ తప్పదక్కా, ఆమె వచ్చేలోపు వంట చేసి సిద్ధం చేయాలి. లేదంటే మన పని అయిపోతుంది. ముందు మార్కెట్కి వెళ్దాం పదా.
అని మాట్లాడుకుంటూ ఉండగా చార్లీ దాన్నంతా విని,
అబ్బా, ఈరోజు ఇంట్లో చేపల పులుసా, చాలా బాగుంటది. ఈరోజు పని పడతాను చూసుకో.
అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తోటికోడళ్ళిద్దరూ కూడా మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకుని తిరిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు.
రోజా, నువ్వు చేపలు శుభ్రంగా రుద్ది ముక్కలుగా కోయి, నేను చేపల కూర వండుతాను.
అక్కా, నీకు వంట సరిగ్గా రాదని చెప్పావు కదా. నువ్వు ముక్కల్ని శుభ్రం చేసి ఇచ్చావంటే నేను యూట్యూబ్లో చూసి మంచి రుచికరమైన వంట చేస్తాను.
ఆ పనేదో నేనే చేస్తాను, చెప్పింది చెయ్యి. ఇంటికి పెద్ద కోడలు నేను.
నువ్వు పెద్ద కోడలైతే నాకేంటి, కట్నం నేనే ఎక్కువ తీసుకొచ్చాను కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
నువ్వేమైనా అత్తగారివా చెప్పిందంతా వినటానికి?
అదే నేను కూడా అడుగుతున్నాను.
అని వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండగా చార్లీ దాన్నంతా వింటూ,
ఇదేటమ్మా వీళ్ళు ఎలా తన్నుకుంటాన్రు? వీళ్ళు తన్నుకోవడం చూస్తుంటే గొప్ప ఎరాటిగా ఉంది. ఈ తన్నుకోవడంలోనే టైం అంతా వేస్టింగ్ చేసేస్తాన్రు. ఇంకెప్పుడు వండుతారో, నేను ఎప్పుడు తింటానో ఏటో. వీళ్ళ అత్త రాని వీళ్ళిద్దరినీ చెడామడా వాయించేద్ది. ఆ విషయం వీళ్ళు మర్చిపోనరా ఏటి? ఆ బండది కూడా వచ్చే టైం అయిపోయి. ఓయ్ వండండి అమ్మో
అని చార్లీ అనుకుంటూ ఉంటుంది.
వాళ్ళిద్దరూ అలాగే చాలాసేపు గొడవపడతారు. పని చేయకుండా అలా గొడవపడుతూనే ఉండడంతో ఇంతలో అత్తగారు అక్కడికి వస్తారు. అత్తగారు వస్తూనే వాళ్ళని పిలుస్తారు.
అమ్మాయిలు ఎక్కడున్నారు? నేనొచ్చేశాను.
ఆ మాట వినగానే వాళ్ళు ఒక్కసారిగా కంగారు పడి, వామ్మో అత్తయ్య వచ్చేసింది అని అనుకుంటూ,
అయిపోయింది అయిపోయింది, నీ పని అయిపోయి చెక్కేస్తుందిలే, ఆ బండదై వచ్చింది.
అక్క, నువ్వే మొదట గొడవ మొదలుపెట్టింది. ఇప్పుడు అత్తగారు వచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి?
నేను చెప్పినట్టు చేస్తే ఇదంతా ఉండేది కాదు. ఇప్పుడిద్దరం బుక్ అయిపోయాం. ఏం చేయాలో ఏంటో నాకు భయంగా ఉంది
అంటూ చాలా భయపడుతూ ఉంటారు.
ఇప్పుడు చూడు నేను మిమ్మల్ని ఎలా కాపాడుతాను. ఇలా కాపాడితే మీరు నన్ను ముద్దులు గట్టి పెట్టేస్తారు, నెత్తిన పెట్టి పూజించుకుంటారు. సరేలే పర్లేదు, నాకు అమరు అలవాటే, మంచితనం నాకు పుట్టుకతో వచ్చింది
అని పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడే ఉన్న చేపల్ని ఒక నోట కరిపించుకొని పరిగెడుతుంది.
వాళ్ళమ్మ గొప్ప సరదాగా ఉంది ఈ ఆట, చేప లాభము.
దాన్ని చూసి వాళ్ళిద్దరూ
ఒసేయ్ చార్లీ, ఆగవే
అంటూ వెంటపడుతూ ఉంటారు. అత్తగారు దాన్ని చూసి
ఏంటి వీళ్ళు ఆ కుక్క వెంట పడుతున్నారు?
దాని నోట్లో ఏదో ఉన్నట్టుంది. మాయదారి కుక్కని మాయదారి కుక్క
అనుకుంటూ ఉంటుంది. చార్లీ
పట్టుకోండి పట్టుకోండి.
ఒసేయ్ చార్లీ, అది అత్తగారికి తీసుకొచ్చిన చేప. ఇప్పుడది వండకపోతే మా ఇద్దరిని చంపేస్తుందే. మర్యాదగా ఇవ్వవే
అంటూ కేకలు వేస్తూ ఊరు మొత్తం తిప్పిస్తుంది. చివరికి ఒక చెట్టు దగ్గర ఆగుతుంది.
ఇప్పుడు మీ అత్తకి మీరు ఏ వంట చేసి పెట్టక్కర్లే, ఏదో ఒక హోటల్లోన ఆర్డర్ చేసేయండి, శుభ్రంగా తినేసి సాయంత్రం 6 వరకు పడుకుంటుంది ఆ బండది.
ఒసే చార్లీ, ఎంత పని చేశావే. ఆమెకి ఇష్టమైన కూర వండకపోతే మమ్మల్ని ఇంక చంపేస్తుంది.
ఒసేయ్ చార్లీ, నిన్ను అనవసరంగా ఇంటికి తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు మా ఇద్దరిని ఇంట్లో ఇరికించావు. ఆమె మమ్మల్ని రాక్షసిలాగా కాల్చుకు తింటుంది. ఫుడ్ ఆర్డర్ పెట్టడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు చార్లీ
అంటూ ఇద్దరు కూడా ఏడుస్తూ అక్కడ కూర్చుంటారు.
ఇదేటమ్మా వీళ్ళు మరీ మెంటలోళ్ళలాగా ఉన్నారు. అత్త అత్త కుక్క చేప ఎత్తుకెళ్ళిపోయింది, ఈ వంకాయో ఈ కాకరకాయో తిని అత్త అని అంటే సరిపోద్ది కదా. వాళ్ళ అత్త దగ్గర భయపడిపోయి బెక్కి బెక్కి ఏడుస్తాను రా వీళ్ళు బస్సు తప్పిపోయిన ఏడుపులు
అని చార్లీ తిట్టుకుంటూ ఉండగా,
మీ బండత్త మిమ్మల్ని ఊరికే అందలే.
రోజా, చార్లీ మనకి మంచి పని చేసింది. అత్తగారి ముందే చేపను తీసుకెళ్లటం అత్తగారు చూశారు కదా. అదే విషయం చెప్పి ఏదో ఒక కూర చేసేస్తే సరిపోతుంది కదా.
అబ్బా, ఎన్నాళ్ళకో మంచి మాట చెప్పావే. పర్లేదు, నీ బుర్ర కూడా పనిచేస్తున్నా. తెంగరదాని అనుకున్నా కానీ సర్లే.
అవునక్క, నువ్వు చెప్పింది నిజమే. మనమంతా చార్లీగాడి మీద తోసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఆమె మనం ఏం చేసినా తింటుంది
అని అనుకుని చార్లీతో పాటు ఆ చేపను తీసుకుని ఇంటికి వెళ్తారు.
ఏంటే ఆ కుక్క వెంట పడుతున్నారు? ఏం జరిగింది? అత్తయ్య, మార్కెట్కి వెళ్ళి మీకోసం ఇంత పెద్ద చేప తీసుకొచ్చి చేపల పులుసు పెడదామనుకున్నాం. ఇంతలో చార్లీ దాన్ని తీసుకుని ఎక్కడికో పరిగెత్తింది. దాన్ని పట్టుకొని వచ్చేటప్పటికి ఇదిగో ఇప్పుడు ఇంత టైం అయింది అత్తయ్య.
చేపల పులుసు రేపు వండుతామత్తయ్య. మీకోసం ఏం వండాలో చెప్పండి, దాన్ని మీకోసం వండి పెడతాం.
నాకు చేపల పులుసే వండండి. నేను ఆ చేపల పులుసు తప్ప ఏది తినను.
అంటే కుక్క నోటితో కరిపించుకున్న దాన్ని వండి పెట్టమంటారా అత్తయ్య?
చీచీ, మాయదారి కుక్క నోట్లోది నాకు పెడతానంటారా? అసలు దాన్ని ఇంట్లోకి తేవద్దని చెప్పాను. మీరింట్లోకి అనవసరంగా తీసుకొచ్చారు. చూసారా ఇప్పుడు అదేం చేసిందో? ఇప్పుడు ఇదే చేసింది, రేపు ఇంకా ఎప్పుడన్నా ఏదన్నా చేయగలదు. దీన్ని ఎక్కడన్నా వదిలేసేయండి.
ఆ మాట వినగానే చార్లీ,
ఈ బండదేటి నాకే ఎసరెట్టింది. అయినా ఈ మహారాణి నా నోటి నుంచి వచ్చింది తిందట, కోడి గుడ్డు మాత్రం తింటది. గుడ్డు ఎక్కడి నుంచి వస్తుందమ్మా? నేనేదో పోయి పోయి వీళ్ళకి సాయం చేద్దామనుకుంటే నన్నే ఇంటి నుంచి బయటికి పంపించి నన్ను చూస్తుంది ఈ బండది
అనుకుంటూ ఉండగా అత్తగారు రోజా మీనాతో మాట్లాడుతూ,
ఏంటే అలా గోడగొట్టిన సున్నంలాగా నిలబడి చూస్తున్నారు? దాన్ని దూరంగా ఎక్కడన్నా వదిలేసిరండి.
అందుకు వాళ్ళు,
సరే అత్తయ్య, కొంచెం వీలు చూసుకుని వదిలేసొస్తాం. అన్నట్టు మీకు చేపల పులుసే కావాలంటున్నారు కదా, మార్కెట్ కూడా ఈ సమయం దాకా ఉండదు అత్తయ్య.
మీరు ఏదో ఒక వంక చెబుతారన్న ఉద్దేశంతోనే నేను చేపలు నా వెంట పట్టుకొని వచ్చాను.
ఆ మాట వినగానే వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు.
కంపు కొట్టే చేపల్ని బస్సులో తీసుకొచ్చిందంటే ఎంత ముదురో ఆలోచించారా?
ఈమె ఏదైనా తీసుకురాగలదు. మొహం చూడు మొహం, దొంగ కోళ్ళు పట్టే మొహంది.
అబ్బో, అంత కంపు కొట్టే చేపలు బస్సులో తీసుకొచ్చిందా? ఆ బస్సులో ఉన్న వాళ్ళు తిన్నగా ఇంటికి వెళ్ళారో లేదో, ఆ డ్రైవరు కండక్టరు వాళ్ళిద్దరు సిచ్యువేషన్ ఊహించుకుంటేనే అయ్యో జాలేసేస్తుంది దేవుడా.
ఏంటే అలా నీలుక్కుపోయారు? బస్సులో ఈ చేపల్ని ఎలా తీసుకొచ్చానా నేనా?
వాళ్ళిద్దరూ అవును అని అంటారు.
ఏముంది, ప్రతి 5-2 నిమిషాలకు ఒకసారి వాసన రాకుండా చేపల మీద సెంటు కొట్టి తెచ్చాను. అందరూ మంచి వాసన వస్తుందని తెగ పొగడేశారనుకోండి.
చేపల మీద సెంటు కొట్టి తీసుకొచ్చారా?
అని అనుకుంటూ ఉంటారు.
సరే సరే, ఇంత గొప్ప పని చేసినందుకు మీరు నన్ను తర్వాత పొగుడుదురు గాని ముందు తొందరగా చేపల పులుసు పెట్టండి, నాకు ఆకలి దంచేస్తుంది.
సెంట్ కంపు కొడుతుంది. ఈ కంపు పోవటానికి ఎంత టైం పడుతుందో ఏమో.
త్వరగా కానివ్వక్క, ఈ పని అయిపోయిన తర్వాత చార్లీ గాడిని దూరంగా వదిలిపెట్టి రావాలి. లేదంటే మన పని అయిపోతుంది.
ఆ మాట విన్న చార్లీ,
దుర్మార్గులారా, అందరూ చెప్తూనే ఉంటారు మంచికి రోజులు కాదని. నేను మీకోసం మంచి చేద్దామని చేప కరుసుకొని వెళ్ళిపోతే నన్నే ఇంటి నుంచి బయటికి పంపించలేని చూస్తారా? అయినా మీరు పంపించిస్తే నేను వెళ్ళిపోతున్నా? నేను ఎక్కడికే వెళ్ళను. ఇదిగో ఈ ఇంట్లోనే ఉంటాను. అవసరమైతే మీ అత్తని గట్టి కరిసేస్తున్నావు. ముసలిది లేగలేదు చేయలేదు, మూలన పడి ఉంటుంది అలాగా.
అని అనుకుంటుంది చార్లీ. వాళ్ళిద్దరూ చాలా కష్టపడి చేపలు శుభ్రం చేసి ఆ తర్వాత ఇద్దరూ కలిసి చేపల పులుసు తయారు చేస్తూ ఉంటారు. చేపల పులుసు గుమగుమలు వస్తూ ఉండగా,
అబ్బా, వాసన చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఏదేమైనా నా కోడళ్ళు వంట మాత్రం బాగా చేస్తారు.
అబ్బా, కంపు ఎంత బాగుందో. ఆ కంపే ఎలాగుందంటే రుచి ఇంకెంత బాగుంటుందో. నాకు ఖచ్చితంగా పెడతారు, తప్పది. అయినా కొంచెం బాధగా ఉందిలే, నన్ను గట్టి నిజంగా ఇంటి నుంచి పంపించేస్తారేటో. పోన్లే, చేపల కూర తినేసి వెళ్ళిపోతున్నాం
అని చార్లీ మనసులో అనుకుంటుంది. ఇంకా అక్కడ వంటగదిలో ఉన్న తోటికోడలిద్దరూ కూడా చేపల పులుసు తయారుచేసి రుచి ఎలా ఉందో అని చెప్పి కొంచెం రుచి చూస్తారు.
ఉప్పు బాగానే ఉంది. కారం సరిపోయిందో లేదో నువ్వు చూడు.
కారం బానే సరిపోయింది, కానీ పులుపు సరిపోయిందో లేదో నువ్వే చూడు.
పులుపు, ఉప్పు, కారం అంతా బాగానే ఉంది. మసాలా సరిపోయిందో లేదో నువ్వు చూడు
అంటూ కొంచెం కొంచెం తింటూ ఉంటారు. దాన్నంతా చూస్తున్న చార్లీ,
ఒసేయ్, మీ అమ్మ కడుపు మాడ, దానికోసం తెచ్చింది మీరు తినేస్తారేటే? ఇలాగ మొత్తం తినేసి నేనే తినేసానని ఆ ముసలి దాంతో చెప్తారు. అది అసలే నా మీద పీకల మీద కోపంతో ఉంది. ఇక నేను అది తినేసానని తెలిసింది అనుకో, నన్నే కోసుకొని పులుసు పెట్టుకొని తింటది. లే, దానికి కొంచెం ఉంచండి
అంటూ ఉండగా,
అమ్మాయి, చేపల పులుసు అయ్యిందా లేదా?
వంటగదిలో ఉన్న వాళ్ళు
ఆ అత్తయ్య, వస్తున్నాం, వడ్డిస్తున్నాం
అని పెద్దగా కేక వేస్తారు. ఇక తోటికోడలిద్దరూ అంతా బావుంది, బాగా సరిపోయింది అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి సర్దుతూ ఉంటారు. ఇంతలో పిల్లి వచ్చి చేపల కూర మొత్తం తినేసి వెళ్ళిపోతుంది. తోటికోడళ్ళు దాన్ని గమనించుకోరు. మీనా వంటగదిలోకి వచ్చి చేపల పులుసు లేకపోవడంతో కంగారుగా,
చేపల పులుసు బాగుందని ఈ రోజానే మొత్తం తినేసినట్టుంది. పద్దాక వంటగదిలోకి బయటకు తిరుగుతూ ఉంటే నాకు అర్థం కాలేదు. చేపల కూర కోసం తిరుగుతుందన్నమాట. ఇప్పుడు అత్తగారికి ఏం పెడుతుందో నేను చూస్తాను
అని అనుకుని బయటకు వస్తుంది.
ఏంటక్కా, చేపల పులుసు తీసుకురా.
ఇంకెక్కడ చేపల పులుసు? మొత్తం తినేసావుగా.
నేనెక్కడ తిన్నాను? కొంపదీసి మొత్తం నువ్వే తినేసి నా మీద నెడుతున్నావా?
అంటూ ఇద్దరూ గొడవపడుతూ ఉంటారు. దాన్నంతా చూస్తున్న అత్తగారు,
ఆగండి ఆగండి, ఎందుకు అంతలా గొడవ పడుతున్నారు? మీరిద్దరూ తినకపోతే ఇంకా ఎవరు తినుంటారు?
మీనా రోజా ఇద్దరు కూడా చార్లీ వైపు చూస్తారు.
అనుకున్నా వీళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వస్తారని అనుకున్నా. ఒలే ఇక్కడి నుంచి మాత్రం నేను కదలలేదే. మీ అత్త మీద ఒట్టు, కావాలంటే మీ అత్త కడగండి. మీ అత్త ఎదురుగా కూర్చొన్నే చేపల కూర నాకు కొంచెం ఇవ్వండి, నేను తింటాను.
ఏంటే దానివైపు చూస్తున్నారు? అదసలు ఇందాకటి నుంచి ఇక్కడి నుంచి అస్సలు కదలలేదు. నాతో పాటు టీవీ చూస్తూ ఉంది.
అమ్మయ్యా, ఇన్ని రోజులు ఈ బండది మంచిది కాదని తిట్టుకున్నా, పర్లే కొంచెం మంచి బుద్ధులు ఉన్నాయిలే.
రోజా మీనా ఇద్దరు కూడా మేము తినలేదత్తయ్య అంటూ గట్టిగా చెప్తారు. అత్తగారి కోపం వచ్చి ఒక కర్ర తీసుకొని
ఇప్పుడు నిజం చెప్పండి,
ఇద్దరు భయంతో అత్తయ్య మేం తినలేదంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు.
మర్యాదగా చెప్పండి, నిజం చెప్పండి.
ఒసే బండదానా, వాళ్ళు ఎందుకు ఎలా కొడతా నువ్వు? వాళ్ళు పొరపాటు నా మీద అబద్ధం చెప్పారు అనుకో, నా పని ఏటో. గోవిందా గోవిందా
అని అనుకుంటూ ఉండగానే అక్కడికి పిల్లి వస్తుంది. పిల్లి అరుపులు విని అత్తగారు పిల్లివైపు చూస్తుంది.
మాయదారి పిల్లి అయితే ఇదంతా దీని పనే అనుకుంటా
అని అంటుంది. ఇక మీనా రోజా ఇద్దరు కూడా,
అత్తయ్య, ఇప్పటిదాకా మమ్మల్ని బట్టల్ని బండకేసి బాదినట్టు బాధపడేశారు. చేపల కూర తినింది మేము కాదత్తయ్య, ఆ పిల్లి సచ్చిందే తినిందనుకుంటా.
ఆ నాకు ఇప్పుడే అర్థమైందిలేమ్మా. వెళ్ళి దెబ్బలకి మందు రాసుకోండి. చేపల కూరదేముంది, ఇవాళ కాకపోతే రేపు తినొచ్చు.
ఆ మాట వినగానే మీనా రోజా కోపంగా,
అలాంటప్పుడు మమ్మల్నెందుకు ఉతికి పారేశావే?
అత్తగారు భయంతో,
ఒసై, మీ అత్తనే నేను, నన్ను కొట్టకూడదు.
మమ్మల్ని మాత్రం నువ్వు కొట్టొచ్చా? నువ్వు మమ్మల్ని కొట్టావు, మేమిద్దరం కలిసి నిన్ను కొడతాం చూడు.
అంటూ ఆమె వెంటపడతారు. ఆమె భయంతో పరిగెడుతుంది. దాన్నంతా చూస్తున్న చార్లీ,
ఓడి అమ్మ ఏం ఫీల్ ఉంది మావా. ఆడోలు ఆడోలు తన్నుకుంటే భలే గుంటదనుకో. చేపల పులుసు దేటుందిలే, వీళ్ళకి పులుసు కారిపోతుంది ఇక్కడ. ఎయ్ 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 ఎయ్.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు చార్లీ ఇష్టమైతే చార్లీ అని కామెంట్ చేయండి.